kumbarasi వారికి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళే మీకు శత్రువులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు అంటే మీరు మనస్ఫూర్తిగా ఎవరినైతే మన అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటున్నారో అది కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ప్రేమించే అమ్మాయి అవ్వచ్చు, లేకపోతే ప్రేమించే అబ్బాయి అవ్వచ్చు. ఇట్లా మీకు సంబంధించి ఎవరు ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటే మీకు చక్కగా అర్థమవుతుంది. వాళ్ళ ద్వారాగా మీకు అనుకోని మార్పులు, భయంకరమైనటువంటి ఒక అనుభవాలు మిగిలే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అక్కడ దాకా తీసుకొచ్చుకోమాకండి. ఎందుకంటే జీవితం అనేది చాలా చిన్నది. ఎప్పుడు ఏ సమయంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. ఎప్పుడు ఎవరం ఉంటామో, ఎప్పుడు ఎవరం పోతామో, ఎప్పుడు దేవుడు పిలుపు వస్తుందో అది ఎవరికి కూడా తెలియదు అనమాట. కాబట్టి ఉన్న నాలుగు రోజులు జీవితంలో ప్రశాంతంగా ఉండటం అనేది ఉంది చూసారా, అది మాత్రమే ముఖ్యం. మనిషికి డబ్బు కన్నా, ఆస్తి కన్నా, హోదా కన్నా, ఇలాంటి వాటికన్నా కూడా ప్రతి క్షణాన్ని కూడా సంతోషంగా, తృప్తిగా, టెన్షన్స్ అనేవి లేకుండా ఎదుటివారి మీద పడి, అంటే కొంతమందిని చూసినట్లయితే ఏడుపులు, ఒకటే ఏడుపులు, ఈర్ష్యలు, అసూయలు. ఒక మనిషి ఎంత బాధపడుతున్నారో అది వాళ్ళకు మాత్రమే తెలుసండి. కానీ చూసే వాళ్ళ కళ్ళకి ఎలా కనిపిస్తున్నారు అనంటే బ్రహ్మాండంగా వెలిగిపోతూ కనిపిస్తున్నట్లుగా వాళ్ళు భావించి జనాల మీద పడి బయటోళ్ళ సంగతి తీసేసేసేయండి, మన అనుకున్నటువంటి మనుషులే ఇవాళ రోజున ఎంత పడి ఏడుస్తూ ఉంటారంటే జనాల మీద పడి వాళ్ళ ఏడుపులకి ఇలాంటి వాళ్ళ మన రక్త సంబంధికులు, లేకపోతే ఇలాంటి వాళ్ళ తల్లి తల్లిదండ్రులను కూడా ఈ రోజుల్లో, అంటే తల్లిదండ్రులను కూడా ఇక్కడ ఈ మాట ఎందుకు అంటున్నానంటే తల్లిదండ్రుల్లో కూడా బిడ్డల కోసము రేయింబగళ్ళు కష్టపడి వాళ్ళను వాళ్ళు మర్చిపోయి సమయానికి తిండి తినకుండా, సమయానికి నిద్ర లేకుండా మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు ఒక గొప్ప ఉన్నత స్థాయిలోకి రావాలని చెప్పేసి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా పిల్లలే లోకంగా, పిల్లలే ప్రపంచంగా వాళ్ళను వాళ్ళు మర్చిపోయి కష్టపడే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారండి. కొంతమంది ఒంటరిగా పోరాడే వాళ్ళు కూడా ఉన్నారు. భర్త లేకపోతే ఆడవాళ్లే కష్టపడి పిల్లల్ని బ్రతికించుకోవటం కావచ్చు, లేకపోతే కొంతమంది భార్య లేకపోతే పిల్లల్ని వాళ్ళే పోషించుకోవటం అవ్వచ్చు. ఇంకా ఒంటరిగా బ్రతికే వాళ్ళు పిల్లల కోసం కష్టపడే విధానం ఉంది చూసారా, అది చాలా గొప్పది. అలాగా పిల్ల పెద్దవాళ్ళు వాళ్ళని వాళ్ళే మర్చిపోయి పిల్లల కోసం అంత కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నిజంగా రెండు చేతులెత్తి దండం పెట్టవచ్చు. కానీ కొంతమంది తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారో తెలుసా? అయితే ఇది అందరికని కాదండి, వందలో ఒక పది శాతం మంది స్వార్థం అనే ముసుగులు వేసుకుని ఉంటున్నారు తల్లిదండ్రులు కూడా. వాళ్ళ సుఖాలను ఏది సాటిస్ఫై చెయ్యరు, వాళ్ళ కోసం మితిమించి ఏం కష్టపడరు, ఏదో చేశామా అంతవరకే. ఏదన్నా కారణాలు చెప్పేసి చిన్న చిన్న వయసుల్లో కూడా పిల్లల్ని వదిలించుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళ స్వార్థంతో. మళ్ళీ ఉంటే వాళ్ళకి నెత్తి మీద ఏడపడతారేమోనని చెప్పేసి అలా తల్లిదండ్రుల్లో కూడా ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ స్వార్థం అనే ముసుగుతో పిల్లల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కొంచెం కాకపోతే కొంచెమన్నా బెటర్గా ఆలోచించినట్లయితే పిల్లల లైఫ్స్ అనేవి కొంచెమన్నా బాగుంటాయి. ప్రతిదీ కూడా దేవుడు రాతని తోసేసి దేవుడి మీద వాళ్ళు ఏది చెయ్యరు, వాళ్ళు వాళ్ళకు మితిమించి చెయ్యరు. మితిమించి కష్టపడే త్యాగాలు చేసే తల్లిదండ్రులు ఉంటే వాళ్ళది వాళ్ళు చూసుకొని వాళ్ళ కడుపు నిండా వాళ్ళు తిని వాళ్ళు హ్యాపీగా ఉంటా, వాళ్ళు ఏది చేయకుండా ఏదో చేశామంటే చేశాం అంతవరకే, మీకోసం మా సుఖాలు ఎందుకు మేము సం మేము మానుకోవాలి, మీకోసం మేము తినాలనుకున్న ఎందుకు తినకూడదు అని చెప్పి అట్లా చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగ అటు ఇటు రెండు రకాలుగా ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు అనే మాట కూడా నేను చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా మీకు మొత్తం వీడియోలో ఏంటంటే ఈ ప్రేమించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారాగా మీకు గట్టిగా మీ గుండెకి ఎదురు దెబ్బ తగిలే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎవరు ఏంటనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. మొత్తం ఇంకా వినే ముందర ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం అవ్వచ్చు, విడాకుల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల మధ్య సమస్యలు, అన్నాదమ్ముల మధ్య సమస్యలు, నమ్మించి ప్రేమించినటువంటి వ్యక్తి మోసం చేయటము, విద్య, ఉద్యోగం, విదేశీయానము, ఇలా మీకేదైనా కుటుంబ సమస్యలు ఉంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువుగారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీ యొక్క సమస్యను బట్టి గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఈ kumbarasi వారిని మనం చూసినట్లయితే వీళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచివారు, చాలా తెలివైనటువంటి వారు, చాలా అందంగా ఉంటారు కూడా. వీరిని చూసినప్పుడు ఎవరైనా సరే బాగుంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. దాంట్లో ఇప్పుడు ఎవరైనా సరే బాగున్నారు అని అంటే ఎవరైనా సంతోషపడతారండి. కాకపోతే కొంతమందిని ఈ రోజుల్లో బాగున్నారని అంటం కూడా తప్పు అవుతుందన్నమాట. కొంతమంది ఏంటంటే వేరే రకంగా తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నలుగురిలోకి రెడీ అయ్యి వెళ్ళేది ఎందుకు, ఎవరైనా బాగుండాలి అని అనుకోనే కదా ఎవరమైనా రెడీ అయ్యి వెళ్ళేది. చక్కగా బాగున్నారమ్మా అంటే అదొక సంతోషంగా ఉంటుంది. కానీ కొంతమంది ఎలా ఉంటారో తెలుసా, బాగున్నారని అంటే మా మీద పడి ఏడుస్తున్నారు, మేము బాగున్నా ఏదన్నా బాగున్నారని అనాలన్నా కూడా భయం. వాళ్ళకి ఇంటికి వెళ్ళినాక ఏదన్నా జ్వరం వచ్చిందనుకోండి, ఆ ఫంక్షన్లో ఏదన్నా మితిమించి తిని తిన్న తిన్నదంతా కూడా ఎక్కువైపోయి వాళ్ళకి అరిగే టైం లేక కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి ఆ ఫంక్షన్ నుంచి ఇంటికి వెళ్ళిన తెల్లారి ఏదన్నా బాగోలేదని అనుకోండి, ఎవరైతే బాగున్నారన్నారో వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. అలా గుర్తుపెట్టుకొని ఈ బాగున్నారు అన్న వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. మేము మాకు వాళ్ళ రోజున రోగాలు రావటానికి కారణం వాళ్ళే, నిన్న పలానా ఆవిడ మమ్మల్ని బాగుందని అంది, మా మేము తెల్లారేసరికి అడ్డం పడిపోయాం, పలానా ఆయన బాగున్నామని అన్నాడు, తెల్లారేసరికి అడ్డం పడిపోయాం అని కొంతమంది అనేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అందుకని ఈ రోజుల్లో బాగున్నారని కూడా ఎవరిని అనమాకండి పొరపాటున. ఎందుకంటే జనం అంటేనే ప్రతి దాంట్లో కూడా తప్పులు వెతికే వాళ్ళు. ఈ రోజుల్లో మంచిని కూడా నాలుగు రకాలుగా చెడు వెతికేటటువంటి టాలెంట్ ఈ రోజుల్లో జనానికి అంత గొప్పగా ఉంటుందన్నమాట. అది బయటోళ్ళ ఇంట్లో వాళ్ళ అనంటే ఎవరిని మనం ప్రత్యేకంగా అనవలసిన పని లేదు. మనకి ఇంట్లో వాళ్ళు కూడా అలాగే ఉంటున్నారనమాట. ఒక రక్త సంబంధికుల్ని చూస్తే తోబుట్టువులు అంటే చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, అన్నలు అవ్వచ్చు, తమ్ముళ్ళు అవ్వచ్చు, వాళ్ళల్లో వాళ్ళే మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలా ఈ kumbarasi వారు ఏంటంటే చాలా మంచిగా ఉంటూ ఉంటారు. కానీ వీళ్ళ మనసును విరగదీసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. మన అనుకుని వాళ్ళ చుట్టూతా తిరిగే వాళ్ళే వీళ్ళకు నూరిపోసి వీళ్ళ మనసును విరగదీసి జ జనాల ముందల అంటే జనాలందరితో కూడా మిమ్మల్ని ఇది చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి చుట్టూత చాడీలు చెప్పేవాళ్ళు కూడా ఈ kumbarasi వారు కొంచెం ఎక్కువగా ఉంటున్నారు. కాబట్టి kumbarasi వారు మీరు ఆ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది పడండి. అలా జాగ్రత్త పడటం వలన జనాల చెప్పుడు మాటలు అనేవి అన్ని సందర్భాలలో కరెక్ట్ కాదన్న విషయం మీకు తెలుసు. కాకపోతే అంటే అది మీ అంతటా మీకు ఇష్టం లేకపోతే అది వాళ్ళ మాటలు వినొచ్చు. ఎందుకంటే ఎదుటివారి మాటలు ఎప్పుడు మనం రెండు సందర్భాల్లో వింటాము. ఒకటి, వాళ్ళు మన అనుకున్న మనుషులైనప్పుడు వింటాము. రెండు, అవతల వాళ్ళు మనకు నచ్చినప్పుడు వాళ్ళని దూరం పెట్టడానికి ఒక వంక దొరుకుతున్నప్పుడు అప్పుడు కూడా అంటే వంక దొరక దొరుకుతుంది దూరం పెట్టేసేసేయాలి అని అనుకున్నప్పుడు కూడా చెప్పుడు మాటలు వింటాము. అలా కాకుండా మన కడుపును పుట్టిన బిడ్డల మీద చాడీలు చెప్పాలంటే ఎవరైనా చెప్పగలుగుతారా? చెబితే మనం వింటామా? వాళ్ళని వదిలేసుకుంటామా? వాళ్ళని దూరం పెడతామా? కాబట్టి చెప్పే వాళ్ళదే కాదు తప్పు, వినే వాళ్ళది కూడా తప్పు ఉంటుందన్నమాట. అది ఒకసారి గమనించాలి. అలాగే kumbarasi వారిని మనం చూసినట్లయితే ఈ kumbarasi వారిని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో ఆ ప్రేమించేటటువంటి వ్యక్తులే వీరికి దారుణంగా ఎదురు దెబ్బ కొట్టే అవకాశం అనేది ఉంటుంది. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆడవారు అవ్వచ్చు, లేకపోతే మగవారు అవ్వచ్చు, ఒక ప్రేమించే అబ్బాయిని కానివ్వండి, అమ్మాయిని కానివ్వండి, వాళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టపడి మీరే లోకం మీరే సర్వస్వంగా వాళ్ళు బ్రతుకుతున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో అవతల వాళ్ళ మనసులో ఆ ఫీలింగ్ అనేది ఉండదు. అవతల వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళతో ఒక టైం పాస్ చేసుకుంటూ ఉంటారు, వాడుకున్నామా పక్కకి వెళ్ళిపోయామా అంతవరకే ఉంటారనమాట. కానీ ఈ kumbarasi వారి ప్రేమ ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైనటువంటి ప్రేమ. వీళ్ళకి నటించడం అనేది ఏమాత్రం కూడా చేత కాదు. కాకపోతే ఇట్లా కొంచెం చెప్పుడు మాటలు అది ఇది విని ఒక్కొక్కసారి జనాలను అనేసి అనేసేసి అనిపించుకుంటూ ఉంటారనమాట. అలాగా ఆ ప్రేమించే వాళ్ళు ఏంటంటే వీళ్ళకి అంటే ఇష్టపడ కొన్నాళ్ళు ఇష్టపడి ఒక ట్రావెల్ చేసిన తర్వాత తర్వాత నో అని చెప్పి వదిలేసినప్పుడు వీళ్ళ గుండెకి ఆ షాక్ అనేది ఉంటుంది చూసారా, అది తట్టుకోవటం చాలా చాలా కష్టమైపోతుందనమాట. ఒక మనిషిని మనం అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఆ మనిషితోటే మనం జీవితాంతం కలిసి బ్రతకాలి, లేకపోతే మన లైఫ్లో ఆ పర్సన్ అనేవాళ్ళు ఉండాలి అని అనుకున్నప్పుడు ఏ పర్సన్ అయితే మనం ముఖ్యంగా ఉండాలి అని అనుకుంటామో వాళ్ళే ఉండకపోతే ఆ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి.
అదే పని ఈ kumbarasi వారికి కూడా జరుగుతుందన్నమాట. వీరు ఎవరైతే ఆ పర్సన్ మా లైఫ్లో ఉండాలి అని చెప్పి ప్రేమించే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి కానివ్వండి, వీళ్ళు నిజంగా ప్రేమించి వీళ్ళు మా లైఫ్లో ఉండాలి అని చెప్పేసి ఎవరినైతే అనుకుంటారో వాళ్ళు ఏంటంటే నైంటీ పర్సెంట్ వీళ్ళ లైఫ్లో ఉండే అవకాశాలనే ఉండవన్నమాట. ఎవరో ఇక వచ్చిన వాళ్ళని వచ్చిన వాళ్ళతో సర్దుకోవటం అన్నట్లుగా వాళ్ళు వాళ్ళ భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. ఇక అంటే దేవుడు ఏంటంటే కొంతమంది మనకు తలరాతలో ఏదైతే రాసిపెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. కాకపోతే ఈ రోజుల్లో జనం కూడా అలాగే ఉంటున్నారు. వచ్చిన బంధాన్ని ప్రేమించడం, వచ్చిన బంధ ఎందుకంటే ఇక గతం గతహ, ఆ గతాన్ని తీసుకొచ్చి మన భవిష్యత్తు మీద రుద్దకూడదు. ఇవాళ రోజున ప్రేమించే అమ్మాయి దూరం అయిందనో లేకపోతే అబ్బాయి దూరం అయిపోయాడని చెప్పేసేసో వాళ్ళ జ్ఞాపకాలు తలుచుకుంటా మన జీవితాల్లోకి వచ్చిన వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. అలా ఇబ్బంది పెట్టదలుచుకుంటే అసలు వివాహాలే చేసుకోకూడదు అనమాట. కానీ అట్లా ప్రేమించిన మన భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఇక వాళ్ళనే ప్రాణంగా మనం ప్రేమించు ప్రేమించాలి. అలా ఉంటేనే జీవితం అనేది ముందుకు వెళ్తుంది. అలా కాకుండా అదే కావాలి మాకు, ఆ అందని ద్రాక్షే కావాలి అని అనుకుంటే అది అందదు. అది నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా అందదు. అలాంటి వాటి గురించి ఉన్నదాన్ని కూడా పాడు చేసుకోవటం అనేది మూర్ఖుల లక్షణం, పిచ్చి వాళ్ళ లక్షణం అవుతుంది. కొంత కొంతమందికి వచ్చేటప్పటికి పరిస్థితులు బాగోక దూరమయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారండి. భార్యాభర్తల మనసులు కలవక దూరమయ్యే బంధాలు కొంతమంది ఉంటారు. అది వాళ్ళది వేరే విషయం. అది ఏ జన్మల్లో చేసుకున్న పాపాలు శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, కొంతమంది చూపులు కావచ్చు, అలా విడిపోతూ ఉంటారు. అది వేరే విషయం. కానీ ఈ రోజుల్లో అలా చక్కగా పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా భార్యాభర్తలు కూడా అలా సంతోషంగా ఉంటూ ఉంటున్నారు. కాకపోతే వీరికి ఏంటంటే మనసులో ఒక గిల్టీ ఫీలింగు, అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి అందరికీ సంబంధించింది కాదు, కుంభరాశిలో ఉన్నటువంటి అందరూ ప్రేమిస్తారని కాదు. ఈ కుంభరాశిలో ఉన్న ప్రత్యేకంగా కొంతమంది పురుషులు కావచ్చు, కొంతమంది స్త్రీలు కావచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందిని మనం తీసుకున్నట్లయితే అలా వాళ్ళు ఏంటంటే గతంలో ఎవరినైనా ప్రేమించి వాళ్ళు వీళ్ళ జీవితాల్లో లేక ఒక వెలితి, అంటే వాళ్ళకి ఏంటంటే గుర్తొచ్చినప్పుడు ఎక్కడో కొంచెం బాధ అనేది ఉంటుంది. అంతా కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా ఇంకా ఆ పర్సన్ ఉంటే ఇంకా నా లైఫ్ బాగుండేది కదా, నేను ఇంకా మనస్ఫూర్తిగా సంతోషపడేదాన్ని కదా అనే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది చూసారా. ఆ ఫీలింగ్ అనేది ఈ kumbarasi వారిలో కూడా కొంతమంది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎన్ని ఉన్నా కూడా ఆ ఆ మనిషిని ఎప్పుడు కూడా మిస్ అవుతూ ఉంటారు. అలా ఈ kumbarasi వారికి ఆ ప్రేమ విషయంలో జరుగుతుందన్నమాట. ఇక కొంతమందిని కనుక మనం చూసుకున్నట్లయితే మన అనుకొని నమ్ముకున్నటువంటి వ్యక్తులే కొంతమంది తెలిసిన రిలేషన్స్, బంధువుళ్ళు అవ్వచ్చు, ఇట్లా కొంతమంది ఏంటంటే బాగా మాట్లాడుతా మాట్లాడతానే విషం చిమ్ముతూ ఉంటారనమాట. అంటే ఏదన్నా బాగున్నారనంటే ఇందాక నేను చెప్పినట్లుగా బాగున్నారని అంటం కూడా అది కూడా దిష్టేనని చెప్పేసేసి అక్కడికక్కడ శత్రుత్వాలు పెంచుకుంటూ ఉంటారు. అక్కడికక్కడ అంటే వాళ్ళకి మధ్య గతంలో ఏదీ ఉండదు, ఏదీ లేకపోయినా ఒక చిన్న మాటను బేస్ చేసుకొని అక్కడికక్కడికి పగల పెంచుకుంటూ ఉంటారనమాట. పగలు పెంచుకొని నువ్వెంతంటే నువ్వెంతని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే kumbarasi వారికి ప్రేమించే వ్యక్తులే కాదు, ప్రేమించే వ్యక్తులు మీ లైఫ్లో ఉంటారో ఉండరో అది వేరే విషయం. మీరు కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువుల కాడ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలో అవ్వచ్చు, మగవాళ్ళు కానివ్వండి ఆడవాళ్ళు కానివ్వండి. మగవాళ్ళు అయితే మీరు ఉద్యోగాలు చేసే ప్రదేశాల్లో కానివ్వండి, వ్యాపారాలు చేసే ప్రదేశాల్లో కానివ్వండి, ఇట్లా ఎవరికైనా సరే మనుషులు మనం మనుషుల్లో బతుకుతున్నాం కాబట్టి నలుగురు మనుషులు ఎప్పుడు కూడా మన చుట్టూతా ఉంటారు. ఆ చుట్టూతా ఉన్న మనుషులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మెయిన్. చాలామంది ఏంటంటే చనువుగా నేస్తూ ఉంటారు. ఒక మాట చనువుగా నేసిన ఆ కాసేపు కూసేపు దాన్ని పక్కన పెట్టేసేసిన యువతల మనుషులు ఏంటంటే లోకువైపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనుషులతో మితిమించిన చనువు వద్దు. అలాగే అతిగా మాట్లాడవద్దు. అంటే ఏదైనా సరే ఒక మాటతో కట్ చేసేసేయండి. అవతల వాళ్ళు సాగదీస్తున్నా సరే కట్ చేసేసేయండి. అతిగా మాట్లాడవద్దు. అతిగా మాట్లాడితే జనం తేలిగ్గా చూస్తారు, ఫుట్బాల్ ఆడుకుంటారు. అది గుర్తుంచుకోండి. అయిన వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే అయిన వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండండి. అతిగా మాట్లాడవద్దు, చతుర్లు వద్దు, జోక్స్ వద్దు, మితిమించి నవ్వవద్దు, అడగకుండా ఎవ్వరికి ఉచిత సలహాలు అనేవి ఇవ్వవద్దు. ఎవరితో కూడా కామెడీగా కూడా ఎక్కువగా మాట్లాడకూడదండి. అలా కామెడీగా మితిమించి మాట్లాడటం వల్ల ఏంటంటే చివరికి మనల్ని ఇట్లా అంటే నవ్వుల పాలు చేసేటట్లుగా అవతల వాళ్ళ దగ్గర నుంచి మనకి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. కాబట్టి మన మన మనుషులేలే, మన బంధువులేలే, మన అక్కో మన చెల్లో మన తమ్ముడో మన అన్నో మన ఫ్రెండ్సో బాగా క్లోజ్ వీళ్ళు అని చెప్పేసి అనుకోని కూడా జనంతో ఎప్పుడు కూడా మీ లిమిట్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి దాటమాకండి. ఆ లిమిట్స్ అనేవి దాటితే మాత్రం ఖచ్చితంగా తొక్కేస్తారు. ఏదో ఒక రోజున నలుగురిలో మిమ్మల్ని బ్యాడ్ చేసి పక్కన పడేస్తారు. కాబట్టి జనంతో చాలా జాగ్రత్తగా ఉండండి. తక్కువ మాట్లాడండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. మీ పర్సనల్ విషయాలు ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. అలా ఎప్పుడు కూడా చెప్పకుండా ఉండాలి. ఎందుకంటే పర్సనల్ విషయాల వల్ల మీ జుట్టును తీసుకెళ్ళి వాళ్ళ చేతికి అందించినట్లే అవుతుంది. ఇక తర్వాత విషయం వచ్చేటప్పటికి అడగకుండా ఎవరికి అడిగినా కూడా సలహాలు ఇవ్వద్దు. ఎందుకంటే మన సలహా ఎవరు పాటించరు, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి సలహాలు ఇవ్వటానికి ఈ రోజుల్లో పిచ్చోళ్ళు ఎవ్వరు లేరండి, అందరికీ అన్నీ తెలుసు.
కాబట్టి జనానికి సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇలాగా మీకంటూ ఉన్నటువంటి ఆ యొక్క వాల్యూ అనేది ఏదైతే ఉంటుందో అది మన విలువను మనమే కాపాడుకోవాలి. దాన్ని తీసుకువెళ్ళి మన ఎంతవరకు మన ఎంతవరకు అండి మన ఇవాళ రోజున బాగోపోతే, ఇవాళ రోజున చేతిలో డబ్బులు లేవు అనుకోండి, ఎవరన్నా ఒక్క వంద రూపాయలు ఇచ్చి వాడుకోమని అనేవాళ్ళు ఉంటారా? తిన్నావా లేదా అని మనస్ఫూర్తిగా అడిగే వాళ్ళు ఉంటారా? ఎవరికన్నా బాగోలేదని చెప్తే మాకు బాగోలేదంటే మాకు కూడా బాగోలేదు, మాకు కాలు నొప్పులు అంటే మాకు కాలు నొప్పులు, ఇట్లా ప్రతిదీ కూడా కంపేర్. అన్నిట్లో కూడా తిన్నావా అంటే నువ్వు తిన్నావని అడిగితేనే తిన్నావని అడుగుతారు. నీ ఇంట్లో ఫంక్షన్కి వస్తేనే రేపు నా ఇంట్లో ఫంక్షన్కి వస్తావు. ఏదన్నా బాగోక రాలేదనుకో, నీకు బాగోలేదు ఇంకొకటి వేస్ట్, నువ్వు రాలేదు నేను రాను, నీ ఇంటికి నేను రాలేదు కాబట్టి నా ఇంటికి నువ్వు రావద్దు, ఈ ఇలాంటి మాటలు. ఇట్లా మన అనుకున్న మనుషులే ఎంత మాట్లాడుతుంటే బయట వాళ్ళు ఎందుకు అర్థం చేసుకుంటారు ఒక్కసారి ఆలోచించండి. ఎవరు మన ఎవరు తన. పుట్టేటప్పుడు ఒక్కలమే వచ్చాము, పోయేటప్పుడు ఒక్కలమే పోతాము. మధ్యలో ఈ బంధాలన్నీ క్రియేట్ చేసుకున్నవే. ఎవరి కోసం ఎవరు చావరు, ఎవరి కోసం ఎవరు బతకరు. కాబట్టి ఎవరికి వాళ్ళు ఒంటరి వాళ్ళే. అదృష్టం బాగుంటే భార్యాభర్తలకు నిజంగా ప్రేమలుంటే, ఆడదానికి భర్త మంచివాడు అనుకోండి, భర్త తోడు. ఆ భార్య చక్కగా అర్థం చేసుకునేది అయితే భార్య తోడు, భార్యాభర్తల తోడు, వాళ్ళిద్దరు మంచి వాళ్ళు, ఒకరి మీద ఒకరికి నిజంగా ప్రేమలు ఉంటే అది కూడా ఎంతవరకో అంతవరకే. అది కూడా ఒకరు పోతే వాళ్ళేమంటే వాళ్ళు పోరు కాబట్టి అది కూడా ఎంతవరకు అంతవరకే. అలాగ కొంతమందిని చూసుకున్నట్లయితే పాపం భార్యాభర్తలు కూడా సపోర్ట్ ఉండరు. అటు భార్య ఏదో కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోతారు, కొంతమంది భర్తలు మంచి వాళ్ళు కాక వాళ్ళు దూరం అయిపోయి సింగిల్గా ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎవరు దిక్కు? ఆ భగవంతుడే దిక్కు అనమాట. అలాగా మనల్ని మనం నమ్ముకోవాలి, మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనకు మనమే తోడు లేదా భగవంతుడు తోడు, అంతవరకే. కానీ ఏ మనిషికి ఏ మనిషి ఈ భూమి మీద తోడు కారండి. తల్లిదండ్రులైనా ఏదో ఒక రోజు వదిలేయాల్సిందే, భార్య భర్తలైనా ఎంతవరకు అంతవరకే, బిడ్డలైనా సరే చూస్తారో లేదో కూడా గ్యారంటీ లేదు, బాధ్యతతో పెంచుతున్నాం అంతవరకే. అలా అనమాట. ఈ kumbarasi వారికి ఏంటంటే ఇలాంటివన్నీ మీకు చెప్పటానికి కారణం ఏంటంటే, ప్రేమించేటటువంటి మనుషుల దగ్గర ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలితే తట్టుకోవటం చాలా కష్టం అవుతుందన్నమాట. కాబట్టి ఏ మనిషి మీదైనా సరే మితి మించి ప్రేమను పెంచుకోవద్దు. ప్రేమలు వద్దని నేను చెప్పట్లా, ప్రేమించండి, కాకపోతే ఎంతవరకు అంతవరకు. వాళ్ళ కోసం జనాల చేత అనిపించుకునే అంత, వాళ్ళ కోసం ఎదుటి వారిని మనం తిట్టే అంత వద్దు, అవసరం లేదు. భార్య అయినా భర్త అయినా బిడ్డలైనా తల్లిదండ్రులైనా అందరం కూడా ఈ భూమి మీద పాత్రదారులమే. అంతకు మించి ఇక్కడ ఏది అనేది ఉండదు. ఏదైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు. తామరాకు మీద నీటి బొట్టుల్లాగా ఉండండి, కానీ మొత్తం నాదే అంటానికి ఇక్కడ మనకు మనమే శాశ్వతం కాదు. ఎందుకండి ఇవన్నీ? కాబట్టి ఇలాంటివి ఏదన్నా ఉంటే, అంటే మనం ఏంటంటే మనసుకు ఎక్కువగా తీసుకున్నప్పుడు అవతల వాళ్ళ దగ్గర నుంచి అటువంటి రెస్పాన్స్ లేనప్పుడు ఏంటంటే చివరికి మనశ్శాంతి అనేది కోల్పోతూ ఉంటారు. అలా చాలామంది కూడా అసలు నరకం అనుభవించే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారండి. అలాంటి పరిస్థితి రాకూడదు కాబట్టి ఈ మాటలన్నీ చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేదైతే ఇది. ఇలాంటి గొప్ప విషయాలను మీరు తెలుసుకోగలుగుతారు. మీరు చేసే పనుల్లో మీకు బాగుంటుందండి. కొంచెం అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, కొంచెం అవి మీరు ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకొని కొంచెం టెన్షన్స్ తగ్గించుకోండి. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. మనిషికి నిజమైనటువంటి సంతోషం ఏంటంటే మానసిక ప్రశాంతత. ఏది కూడా మితిమించి వద్దు, చేయగలిగినంత వరకు చేయండి. అన్నిటికీ ఆ భగవంతుడే చూసుకుంటాడు. కానీ ప్రయత్నం మన వంతు, పూర్తిగా దేవుడి మీద వదిలేయకూడదు. ప్రయత్నం మన వంతు, రిజల్ట్ దేవుడి వంతు. అలా కష్టం అనేది మనం చేయాలి. ఎందుకంటే నమ్ముకొని బాధ్యతలు ఉంటాయి కాబట్టి కష్టపడాలి. అలాగే మనం కూడా కాస్త రెస్ట్ అనేది తీసుకుంటూ ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. మన మన ప్రయత్నం మనం చేశాము, ఇక దేవుణ్ణి మనం అడగాలి. మనం కరెక్ట్గా ఉంటే చాలు, మనం ఎవరికి అన్యాయం చేయకుండా ఉంటే చాలు, ఆ భగవంతుడే మనకు తోడుగా ఉంటాడు, ఆయనే మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఏదైనా సరే మీ మీరు ఒకసారి ఆలోచించుకొని నిర్ణయాలు అనేది తీసుకోండి. ఎవరమైనా ఎంతమంది ఎంతమందో ఎన్నో సలహాలు చెప్తూ ఉంటారు, అవన్నీ వినాల్సినటువంటి అవసరం ఉందా లేదని మీకు మీరు ఆలోచించుకుని ఏ నిర్ణయాలైనా తీసుకోండి. ఇదండి ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేది. ఇది డబ్బు అయితే చేతికి అందుతుంది, విద్యార్థులకు బాగుంటుంది, మీరు చేసే పనుల్లో వృత్తి వ్యాపారాల్లో కూడా బాగుంటుంది, ఉద్యోగస్తులకు కూడా మంచిగా బాగుంటుంది, శాలరీస్ పెరుగుతాయి, మీ కష్టం మీకు అనుకూలిస్తుంది. ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మరికొంతమందికి వీడియో చేరేలా చేస్తారని, అలాగే కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.